లోకంలో అందరూ మంచి మిత్రులు కారు. మంచి మిత్రులు ఎలా ఉండాలో ఈ పద్యంలో కవి చక్కగా వివరిస్తున్నాడు. అఘము వలన మరల్చు హితార్థు కలితి చేయు గోప్యంబుదాచు పోషించు గుణము విడువడు ఆపన్ను లేబడి వేళనిచ్చు మిత్రుడీ లక్షణం బుల మెలగుచుండు. మిత్రుడు చెడు పనుల నుండి నివారిస్తాడు, మంచి పనులను చేయడానికి ప్రోత్సహిస్తాడు, రహస్యాలను దాచిపెడతాడు, సద్గుణాలను పెంపొందింపచేస్తాడు, ఆపదలోనున్న వాణ్ణి ఆదుకోకుండా వదలడు, దారిద్ర్యంలో సహాయం చేసి ఆదుకుంటాడు. ఇలాంటి సద్గుణవంతుడే నిజమైనటువంటి మిత్రుడు. మనకు మిత్రుడు అయితే అతడు ధర్మాన్ని ఉపదేశించి చెడు మార్గంలో పోకుండా మనను రక్షిస్తాడు. అంతేకాక మన చేత మంచి పనులు చేయించడానికి ప్రోత్సాహాన్ని ఇస్తాడు కూడా. మిత్రుడు కానివాడు మన రహస్యాలను బట్టబయలు చేసి మనకు అపకారం చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ మిత్రుడు మన రహస్యాలను దాచిపెట్టి మనకు హాని కలగకుండా చేస్తాడు. మనలోని కొద్దిపాటి గుణాలైనా నలుగురికి తెలియచెబుతాడు. మిత్రుడు కానివాడు మనం బాగా ఉన్నంతసేపు మన వెంట ఉండి మన వల్ల లాభపడడానికి ప్రయత్నిస్తాడు. కానీ మనకేమైనా కష్టాలు వస్తే మెల్లగా జారుకుంటాడు. మంచి మిత్రుడు అలా కాదు, ఎన్ని కష్టాలు వచ్చినా మనకు సహాయం చేస్తూ మనకు అండగా ఉంటాడు. మిత్రుల్లాగా నటించేటువంటి వాడు సంపద ఉన్నప్పుడు మనలను ఆశ్రయించి సంపద పోగానే విడిచి వెళ్ళిపోతాడు. కానీ మంచి మిత్రుడు అలా కాదు, లేమిలో కూడా వదలక సహాయం చేసి ఆదుకుంటాడు. మంచి మిత్రుడైన వాడు ఇలాంటి సద్గుణాలు కలిగి ఉండాలని భావము.